పుస్తకము యుగశక్తి గాయత్రి, అక్టోబర్ రెండు వేల ఇరవై, అధ్యాయము పన్నెండు. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. అమాయకమైన మరియు బలహీనమైన ఒక మిడత తన చిన్నదైన మరియు పలుచని ముక్కుతో ఒడ్డున ఇసుకను సముద్రంలో వేస్తున్నది. మిడత తన ముక్కుతో పట్టుకోగలిగినంత ఇసుక తీసుకుని ఎగురుకుంటూ సముద్రంలో పడవేసి వస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇసుక చేరువేస్తున్న మిడత అలసిపోలేదు. సరికదా తన అతి చిన్నదైన ముక్కుతో సముద్రాన్ని నింపుటకు ఎంత సమయం పట్టునో అను సందేహము కూడా లేకుండెను. ఆ చిన్న మిడత సముద్రం యొక్క గర్వాన్ని, అహంకారాన్ని, అభిమానాన్ని తప్పక భంగపరిచి సముద్రాన్ని ఎండకట్టాలనే సంకల్పానికి కట్టుబడి ఉంది. సంకల్పమన్నగా తనువు, మనస్సు మరియు భావనల యొక్క శక్తిని ఏకాన్వితం చేయటమే మరియు ఏదైనా ఒక పనిలో తనను తాను సమర్పించుకొనుట. మిడత తన సంకల్పానుసారం నిరంతరం తన ముక్కుతో ఇసుకను నింపి సముద్రాన్ని ఎండకట్టాలనే పనిని చేస్తున్నది. ఇక ఆ సముద్రుడు ఆ అమాయకమైన మిడతని ఎగతాళి చేస్తూ ఇలా అన్నది: ఓ మిడతా, నీవు బలహీనురాలవు, మూర్ఖురాలవు, తిరిగి వెళ్ళుము. నీ ప్రాణములతో అనవసర చెలగాటమెందుకు? నీవు నన్ను ఇసుకతో నింపగలవనే భావిస్తున్నావా? నీకు నా పరిధి మరియు వ్యాపకత తెలియదు. విశాలమైన మరియు లోతైన జలరాశిని ఆవిరి చేయగల సమర్థత కలవారు ఎవరూ లేరు. ఈ అసంభవమైన పని గతంలో ఎన్నడూ జరిగి ఉండలేదు మరియు భవిష్యత్తులో జరుగు సంభావన లేదు. నీ ప్రాణములు నీకు ప్రియమైనవైతే వెంటనే ఇచ్చటి నుండి ఎగిరిపో. మూర్ఖత్వంతో ప్రాణాలను పోగొట్టుకోవద్దు. ఇట్ల పలుకుచున్నప్పుడు సముద్రుడి మాటలతో అహంకారము మరియు మనసులో తనకు ఓటమి లేదను గర్వము కూడా కనిపించుచుండెను. సముద్రుడు తన ఘోషచే ఒక అమాయక మిడతపై విరుచుకు పడుచు ఆ మిడతని ఓడించుటలో నిమగ్నమయ్యెను. సముద్రుడు చేస్తున్నటువంటి వ్యంగ ప్రవర్తనలని భరిస్తూ కూడా మిడత తన పనిలో కార్యోన్ముఖురాలై ఉండెను. సముద్రుడు తన పెద్ద పెద్ద అలలచే మిడత ముక్కును కరుచుకొని లోపలకు వేయుటకు ప్రయత్నిస్తున్న ఇసుకను ఒడ్డుకు నెట్టుచుండెను. బలహీనమైన జీవి పరాక్రమవంతుడైన మహాబలశాలితో తలపడుచుండెను. ఒకవైపు తన బలంతో మజ్జించిన సముద్రుడు, మరి ఒకవైపు అధికారం కొరకు ప్రాణత్యాగానికైనా వెనుకాడని అమాయకపు జీవి నిరంతరం క్రియాశీలంగా ప్రయత్నించుచుండెను. సముద్రుడు చేయు పనులతో చలించని, ఓటమిని అంగీకరించని అలుపెరగుని మిడత భయపడక ఇట్లనెను: సముద్రదేవ, మీరు నాకంటే లక్షల కోట్ల రెట్లు బలవంతులని నాకు తెలుసు. బలహీనమైన నేను మిమ్మల్ని ఎదుర్కో నేను జాలనటువంటి నేను మీతో ఏ విధంగా పోరాడగలను? తమరు నాకు శత్రువు కాదు మరియు నాకు మీతో శత్రుత్వము ఏమీ లేదు. నేను తమరిని ఎంతో వినయంగా, వినమ్రతతో నా గ్రుడ్లుని తిరిగి ఇవ్వమని విన్నవించుకుంటున్నాను. కొంత సమయం తరువాత మరలా మిడత ఇట్లనేను: నా గ్రుడ్లు నీకు చాలా నిరుపయోగకరమైనవి కావచ్చు, కాని అవి నాకు అమూల్యమైనవే కాక నా ఉనికికి ఆధారం. ఆ గ్రుడ్లలో నుంచి చిన్న మిడతలు వచ్చిన తరువాత నేను నా ముక్కుతో వాటికి భోజనాన్ని అందిస్తాను.
వాటి పాలన పోషణ చూసుకుంటాను. వాటికి ఎగరటం నేర్పిస్తాను. తర్వాత నా పరివారం ఏర్పడుతుంది మరియు మేమంతా సంతోషంగా ఉంటాము. కాని తమరు నా గ్రుడ్లను తిరిగి ఇవ్వనని చెప్పడమే కాక నన్ను అవమానపరుస్తూ నాకు చేతనైతే గ్రుడ్లను తిరిగి తీసుకోమన్నారు. కావున శక్త్యానుసారం నేను ప్రయత్నిస్తున్నాను. మిడత మాటలకు సముద్రుడు అట్టహాసం చేస్తూ ఇలా అన్నాడు. ఓ అమాయకమైన మిడత, నేను నిన్ను ఆట పట్టించటానికి అన్న మాటలు నీవు నిజమనుకున్నావా? ఈ విశాలమైన జలరాశిలో నుంచి నీ గ్రుడ్లను తిరిగి తీసుకోవడం సాధ్యమనుకోనుచున్నావా? మిడత జవాబుగా ఇలా అన్నది. ఓ సముద్రదేవ, నీవు తీసుకున్న గ్రుడ్లు నాకు ప్రాణ సమానము మరియు అవి నా అస్తిత్వానికే సవాల్. ఎక్కడైతే ఇలాంటి ప్రశ్న ఉదయ్ తుందో అక్కడ ఒక్క జీవితే కాదు, లెక్కలేనన్ని జీవితాలు అర్పించబడతాయి. నాకు నీ పరిమాణం గురించి చింతలేదు. నేను శక్తి వంచన లేకుండా ఈ పనిని చేస్తున్నాను. దుర్బలలు మరియు అశక్తులని ఎగతాళి చేయకూడదని కదా ఆర్యోక్తి. ఎందుకనగా వారి కిందదా స్వయంగా భగవానుడే ఉన్నాడు. అలాంటి వారికి భగవంతుని బలం కలుస్తుంది. తమరి బలం భగవంతుని బలం కంటే ఎక్కువ ఏమిటి? మన సంకల్పంలో బలముంటే నిర్బలుని స్వరం కూడా గర్జన వలె ఉంటుంది. మిడత హృదయం బాధతో నిండిపోయింది. కాని సముద్రుని అహంకారం నిరంతరం పెరుగుతూనే ఉంది. సముద్రుడు గర్వంతో, ఓ మిడతా, నీ భగవంతుడు నీతో ఉన్నట్లుగా కనిపించటం లేదే అని అడిగింది. మిడత తన ముక్కుతో ఇసుక నింపుకుని తన గుడులు తిరిగి ఇప్పించవలసిందిగా భగవంతుని ప్రార్థించింది. మరి నిర్మలమైన మనస్సుతో ఆర్తిగా పిలచినట్లయితే భగవంతుడు ప్రత్యక్షం కాకుండా ఉండదు కదా. భగవంతుడు కూడా ఆ మిడత యొక్క కరుణపూరితమైన ఆర్తనాదాన్ని వినెను. అలాగే అచ్చటికి మహాతపస్వి అగస్త్య మహర్షుల వారు వచ్చిరి. వారు అన్నీ మరిచి తన పనిలో లగ్నమైన మిడతని చూసిరి. ఋషి అగస్త్యల వారు మిడతని అడిగిరి. ఓ మిడత, నీవు ఏమి చేస్తున్నావు? సముద్రంలో ఇసుక ఎందుకు వేస్తున్నావు? మిడత దుఃఖభరితమైన కథని అగస్త్యుల వారు వినిన వెంటన ఏ మిడత పట్ల వారి హృదయం కరుణతో నిండి సముద్రుని అహంకారం పట్ల కోపితులయ్యెను. ఋషి అగస్త్యుల వారు గంభీరమైన స్వరంతో సముద్రుణ్ణి ఆదేశించెను. ఓ సముద్రదేవా, ఈ మిడత గుడులు తిరిగి ఇవ్వు. ఒక బలహీనమైన జీవిని బాధ పెట్టుట నీకు తగదు. నీవు చాలా బలశాలివి. నీవు ఇలాంటి బలహీనులకి సహాయపడాలి కదా. సముద్రుడు ఈ విధంగా సమాధానాన్ని ఇచ్చెను. తమరి ఆదేశాన్ని పాటించవలసిన అవసరం నాకు లేదు. ఒకవేళ నీకు మిడతపై సానుభూతి ఉన్నట్లయితే తమరే ఆ గుడులను స్వయంగా వెతికి ఇవ్వవచ్చు కదా. సముద్రుడి అహంకారం దాని కెరటాల వలె ఎగసిపడిచుండెను. అగస్త్యుల వారి తపశక్తి గురించి సముద్రుడికి పరిచయం లేదు. సముద్రంలోని నీరు ఋషివర్యుల వారికి ఒక దోసిలి నీరుతో సమానం. ఇది తెలియక సముద్రుడు తనని తాను మహాబలశాలిగా తలచుచుండెను. ఇంతకు ముందు సముద్రుడిని మిడత ఎదుర్కొనుచుండెను. కాని ఇప్పుడు ఒక మహాతపస్వితో సముద్రుడు తలపడుచున్నాడు.
ఋషి అగస్తుల వారు తమ తపశక్తిని ఆవాహన చేసిరి. తపస్సులో అంతులేని సామర్థ్యమున్నది మరియు ఆ తపస్సు వలన ఉద్భవించిన శక్తితో అన్నీ సంభవాలే. అలాంటి తపశక్తిని సామాన్య జనులు కల్పనలుగా భ్రమిస్తారు. చూస్తుండగానే తన తపశక్తితో అగస్తుల వారు సముద్రుని యొక్క విశాల జలరాశిని తన అరచేత లోకి తీసుకున్నారు. ఇప్పుడు సముద్రుడు తన అస్తిత్వం గురించి చింతించెను మరియు భయపడెను. ఋషి అగస్త్యులవారు నెమ్మది నెమ్మదిగా తన అరచేతిలోని నీళ్లని త్రాగనారంభించారు. సముద్రుని అస్తిత్వం అగస్త్యుల వారి కుక్షిలో చేరి విలీనమవసాగెను. అప్పుడు తన అస్తిత్వాన్ని కోల్పోవుటలో గల బాధ సముద్రునికి అర్థమయ్యెను. సముద్రుడు భయంతో ఇట్లనెను, హే ఋషివర, నన్ను క్షమించండి, నాకు అంతా అర్థమయ్యింది. ఒక దుర్బలనిపై నేను నా అహంకారాన్ని ప్రదర్శించాను. కాని నేను ఈ ప్రపంచంలో అహంకారానికి స్థానం లేదని తెలుసుకున్నాను. ఎవరికైతే లేరో వారికి భగవంతుడున్నాడు. నేను ఇప్పుడే ఈ క్షణమే మిడత గ్రుడ్లని తిరిగి ఇచ్చివేస్తాను. తమరు నన్ను క్షమించండి. నా శక్తి మరియు బలాన్ని అహంకార ప్రదర్శన కొరకు కాక జతకళ్యాణమత్తమే వినియోగిస్తాను. ఋషి అగస్త్యులవారు సముద్రుని క్షమించెను. కాని సముద్రుడు తన అస్తిత్వాన్ని కోల్పోవలసి వచ్చింది. సముద్రలోని నీరు ఇంకిపోగానే మాలు తన గ్రుడ్లని తీసుకొని అగస్త్యుల వారి చరణాలకు నమస్కరించి తన గమ్యవైపు సంతోషంగా ఎగిరిపోయెను. మహాబలశాలి యొక్క అహంకారంపై నిర్బలుని భక్తి విజయమును పొందెను. సేకరణ అఖండ జ్యోతి, ఆగస్టు రెండు వేల పద్నాలుగు. అనువాదం అన్నపూర్ణ. అద్ది భవానీ మాధురి.